భాగ్యము హాస్పిటల్కి హడావిడిగా వచ్చి కొండయ్య ఒరే కొండయ్య అని కొండయ్యని పిలుస్తూ నా మనవడు ఎక్కర్రా అని అడగ్గా కొండయ్య అయితే అమ్మా నీ మనవడు డాక్టర్ దగ్గర ఉన్నాడు, నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వైతే శారదా దుర్గా రూమ్లో లోపలున్నారు, అక్కడికి వెళ్ళు అని చెబుతాడు. ఇక భాగ్యం అయితే శారద ఉన్న రూమ్లోకి వెళుతుంది. వెళ్ళి శారదాతోటి ఎప్పుడు లేని ప్రేమనంతా చూపిస్తూ అమ్మా ఎలా ఉన్నావే, ఒంట్లో అంతా బాగుందా, పచ్చోళ్ళు కదనే జాగ్రత్తగా ఉండమ్మా, మళ్ళీ లేకపోతే పిల్లోడికి పాలు పడవు అని దొంగ నాటకాలన్నీ ఆడుతా ఎక్కలేని ప్రేమని దొంగ ప్రేమనంతా చూపిస్తూ ఉంటుంది శారద మీద. ఇక శారద వాళ్ళ అత్తయ్య చూపించే ప్రేమకి ఒక్కసారిగా షాక్ అయ్యి షేక్ అయ్యి ఏంటి ఎప్పుడు లేనంత ప్రేమ మా అత్తయ్య నా మీద చూపిస్తుంది, అబ్బాయి పుట్టాడనేమో అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత దుర్గా అయితే అత్తయ్య గారు ఏంటి మీరు మర్చిపోయి పొరపాటున ఇటు వచ్చినట్లున్నారే, అసలు మీరు రాకూడదు కదా అని వెటకారంగా నవ్వుకుంటూ భాగ్యంనైతే అంటుంది. ఇక భాగ్యము ఏదో వచ్చాలేవే, నా మనవని నేను చూడకపోతే ఇంకెవరు చూస్తారు, అయినా నువ్వు కంటావని నిన్ను చేస్తే నువ్వు ఎలాగూ కనట్లేదుగా, నా పెద్ద కోడలే కన్నది చూసావా అని అయితే వెటకారంగా భాగ్యం కూడా దుర్గకి రిప్లై ఇస్తుంది. ఇక దుర్గ చేసేదేమీ లేక మీరు ఎలా అయినా మాట్లాడతారులే అత్తయ్య, మాట్లాడడంలో మీ తర్వాతనే కదా ఎవరైనా, అసలు మీకు పోటీ ఎవరున్నారు చెప్పండి, మీరు ఏది మాట్లాడితే అది కరెక్టు, అయినా ఇప్పుడేంటి అత్తయ్య మీకు మనవడు పుట్టాడు కదా మళ్ళీ నా మీద పడుతున్నారేంటి, ఒక మనవడు ఉన్నాడుగా సరిపోతారులే అత్తయ్య అని భాగ్యంకి వెటకారంగా చెబుతుంది దుర్గా. ఇక తర్వాత కొండయ్య అయితే బాబుని తీసుకొని వస్తాడు. బాబుని తీసుకొని వచ్చి వాళ్ళమ్మ చేతిలో అయితే పెడతాడు. ఇక భాగ్యమో ఆ బాబుని ఎత్తుకొని ఓయమ్మో అసలు ఎప్పుడు లేని ప్రేమని ఎవరి మీద చూపించని ప్రేమని మనవడి మీద చూపిస్తూ నా మనవడే, నా నాయనే, నా వారసుడే అని చెప్పుకుంటూ ఆ బుడ్డోడినైతే ముద్దాడుతూ ఉంటుంది. ఇక తర్వాత భాగ్యము ఆ బాబుని చూసి ఒరే కొండయ్య అచ్చం నీలాగే ఉన్నారా, అసలు నువ్వు డిటో ఉన్నారా వీడు అని ఇంకా బాబు గురించి చెప్పుకుంటూ మురిసిపోతూ ఉంటుంది భాగ్యం. ఈలోగా అయితే దుర్గా శారదతోటి చూసావా అక్క అసలు ఒక్కసారిగా ఎలా మారిపోయిందో మన అత్తయ్య, మొన్నటి వరకు నరకం చూపించింది మనకి, ఇప్పుడు మనవడు పుట్టగానే అసలు మారిపోయింది, ఓయమ్మో మన అత్తను అసలు నమ్మేదానికే లేదక్కో అని దుర్గ అయితే శారదకు చెబుతూ ఉంది. ఇక శారద మన అత్తయ్య గురించి తెలిసిందే కదా అని ఇక దుర్గకు చెబుతుండగా ఈలోగా అయితే భాగ్యం భర్త అదే కొండయ్య వాళ్ళ నాన్న వస్తాడు. వచ్చి అరే కొండయ్య నీకు కొడుకు పుట్టాడని వచ్చిందిరా మీ అమ్మ, కూతురు పుట్టింటే అసలు వచ్చేది కాదురా అని అయితే అక్కడున్న వాళ్ళందరి ముందలా చెబుతాడు. ఇక భాగ్యము ఏవండి అసలు మీరు నాకు పుట్టిన వెంటనే ఎందుకండి చెప్పలేదు, మనవడు పుట్టాడని నిన్ననే కదా మీరు నాకు చెప్పాలి, చెప్పకుండా మళ్ళొచ్చి ఇప్పుడేంటి మీరు మాట్లాడుతున్నారు అని అయితే తన భర్తతో అంటుంది. ఇక శారదా దుర్గా వాళ్ళ అత్తయ్య మామయ్య మాట్లాడుకునే మాటలు వినుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక దుర్గా శారదతోటి అక్క ఇప్పటి నుండి మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ పోతాయి, ఈ బాబు రావటంతో మన ఇంటికి పట్టిన శని అంతా పోయిందక్క, ఇక నుండి మనకన్నీ మంచి రోజులే, చూసావా మన అత్తయ్య గారు కూడా మారిపోయారు, ఇక మనకి మన అత్త పోడు కూడా ఉండదక్క, ఇప్పటి నుండి మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఇదంతా కూడా ఈ బాబు వల్లే అక్క అని శారదకు చెప్పి ఆ బాబు గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది దుర్గా. ఇక తర్వాత అయితే డాక్టర్ వచ్చి బాబుని బాక్స్లో పెట్టమంటే ఇలా బయట పెడుతున్నారేంటి, బయట ఉండకూడదు అని చెప్పగా కొండయ్య అయితే అమ్మ బాబుని తీసుకుని వెళతాను, నువ్వు ఇక్కడే ఉండని చెప్పగా భాగ్యము అరే పదరా నేను కూడా వస్తాను, మనవడు అక్కడుంటే నేను ఇక్కడుండి ఏం చేస్తాను అని చెప్పి భాగ్యం కూడా కొండయ్య తన మనవడితో పాటు బాబు ఉన్న రూమ్లోకైతే వెళుతుంది.
నేను
ఇలా ఒక పదిహేను రోజులు హాస్పిటల్లోనే ఉండగా డాక్టర్ వచ్చి మీ బాబుని మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు, కానీ ఈ టానిక్ ఎప్పుడూ తాపుతూ ఉంటేనే అతను బలంగా పెరుగుతాడు అని చెప్పగా భాగ్యము శారద దుర్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక భాగ్యం అయితే అవునా, నా మనవని నేను ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని పట్టరాని సంతోషంతో ఉంటుంది. ఈలోగా అయితే శారద వాళ్ళమ్మ తనకు పుట్టిన మనవడిని శారదను చూడడానికైతే హాస్పిటల్కి వస్తుంది. ఇక భాగ్యం అయితే ఆ వచ్చావా అమ్మా, నీ కూతురు నలుగురు ఆడపిల్లల తర్వాత నాకు మనవన్ని కనిచ్చిందమ్మా అని శారద వాళ్ళమ్మతోటైతే వెటకరం చేస్తూ ఉంటుంది భాగ్యము. ఇక ఈ మాటలు విన్న శారదా దుర్గ ఇక మన అత్తయ్య మారరక్క, ఎంత చెప్పినా ఇంతే ఆవిడ మాట్లాడుకుంటూ ఇక శారద వాళ్ళమ్మ అయితే బాబుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అని
ఇక తర్వాత అందరూ కలిసి అయితే వాళ్ళ ఇంటికి బయలుదేరటానికి అన్నీ కూడా రెడీ చేసుకుంటారు. ఇలా అందరూ కలిసి ఇంటికి వెళ్ళాక భాగ్యము శారదాని అలాగే తన మనవన్ని ఇంటి బయటే ఉంచి వాళ్ళిద్దరికైతే దిష్టి తీస్తుంది. అసలే నాకు మనవడు పుట్టాడు, ఎంతమంది కళ్ళు పడ్డాయో వీడి మీద అని చెప్పి మనవడికైతే దిష్టి అంతా తీసి కింద పడేస్తుంది. ఇదంతా చూస్తూ శారద అసలేంటి మా అత్తయ్య ఇంతలా మారిపోయింది అని మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శారద. ఇక తర్వాత శారద దుర్గ దగ్గరికి వెళ్ళి, దుర్గా నా ఈ సంతోషానికి కారణం నువ్వే, నువ్వనేదానివి లేకపోతే నేను ఇప్పుడు ఇంత సంతోషంగా ఉండేదాన్ని కాదు అని చెప్పి నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు దుర్గా అని శారద దుర్గతో మాట్లాడుతూ ఉంటుంది.
అని.
ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటల మాటలన్నీ కూడా భాగ్యము చాటు నుండి వింటూ, అబ్బో మామూలుగా లేరుగా ఇద్దరు అక్క చెల్లెళ్ళు, చవితిలాగా కొట్టుకుంటారనుకుంటే ఇంత ప్రేమగా కలుసున్నారేంటి మీరు, అయినా మీరు ఇంత ప్రేమగా ఉండటం నేను చూడలేనులేమ్మా అని భాగ్యము శారదని దుర్గని చూస్తూ మనసులో ఇలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏదో నీకు మగపిల్లాడు పుట్టాడు కాబట్టి నా ఇంట్లో ఉండనిచ్చాను అన్నట్టుగా శారదని దుర్గని అలా కోపంగా చూస్తూ ఉంటుంది.